హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Maa Inti Ruchulu. ఈరోజు అయితే మీకు మంచి చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తా. ట్రెడిషనల్ వేలో, విలేజ్ స్టైల్లో, చాలా సింపుల్గా, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, అసలు ఎక్కువ ఏమీ ఉండవు. ఎలా చేసుకోవాలి, ఎంత టేస్ట్గా వస్తుంది అనేది చూపిస్తాను. చాలా చాలా బాగా కుదిరిందండి. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయటం ప్లీజ్ లైక్ చేయండి అండి. ఒక లైక్ చేస్తే ఓ 10 మందికి చేరువవుతుంది ఇది. ఓకే, వీడియో ఎవరికైనా ఉపయోగపడితే వాళ్ళు చూస్తారు కదా. సో లైక్ చేయటం మర్చిపోకుండా అలాగండి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. ఓకే, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే నేను ఒక 1.5 కిలో ఫిష్ తీసుకున్నానండి. ఇది మొయ్య చేప అంటారు. మనకి బోన్స్ అయితే చాలా తక్కువ ఉంటాయి, ఇందులో ముళ్ళు అనేవి ఉండవు. చాలా ఈజీ ప్రాసెస్, తినటం కూడా మనకి ఈజీగా ఉంటుంది, ఎక్కువ బోన్స్ ఉండవు. సో పిల్లలకు కూడా పెట్టేసేయచ్చు మనం. దీనైతే శుభ్రంగా నేను క్లీన్ చేసేసుకున్నానండి ఇంటికి తీసుకొచ్చుకున్న తర్వాత. వీటిని అయితే క్లీనింగ్ మాత్రం శుభ్రంగా చేయాలండి, లేదంటే నీసు వాసన వస్తుంటుంది. సో దాంట్లోకి అయితే నేను ఇప్పుడు ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక చిన్న టమాటో కట్ చేసి ముక్కలు వేసుకున్నాను. అలాగే సరిపడినంత ఉప్పు, కల్లుప్పు వేసుకున్నాను, కొంచెం పసుపు, అలాగే ఒక 3 స్పూన్లు కారం కూడా వేసుకున్నాను. ఉప్పు కారము అనేది మనం తర్వాత చూసుకొని మళ్ళీ చెక్ చేసుకుందాం. అలాగే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇవన్నీ ఆ ముక్కలకి బాగా పట్టేటట్లుగా, బాగా వాటికి పట్టేటట్లుగా అప్లై చేయాలండి. టమాటోస్ కూడా చిన్న చిన్నగా కొంచెం స్మాష్ చేసుకున్నట్టు చేసుకుంటే గుజ్జులాగా అయిపోతుంది. సో ఈ మొత్తం పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనం వీటిని పక్కన పెట్టేసుకుంటే ఆ ఉప్పు కారం అనేది ముక్కకు అనేది బాగా పడుతుంది. నేనైతే పక్కన పెట్టేసాను. ఇప్పుడు చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి చూసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు, పెద్ద సైజు అండి. పులుసు అనేది దీనికి ఎక్కువగా ఉండాలి కాబట్టి, చేపల పులుసు అంటున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ చింతపండే పడుతుంది మనకి. దాన్ని అయితే నేను ముందుగానే పల్ప్ అంతా తీసి పెట్టేసుకున్నాను. కానీ మళ్ళీ ఎక్కడన్నా పిప్పు వస్తుందేమో అని చెప్పి చేయి పెట్టేసి పోసుకుంటున్నాను. ఒకసారి పోసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసుకోండి. ఇప్పుడు ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్, పులుసు ముక్క మునిగే అంతగా మనకి వాటర్ పోసుకోవాలండి. అప్పుడే పులుసు అనేది మనకి బాగా ఉడికి చిక్కగా అనేది వస్తుంది. మనకు ఉడికేటప్పటికి ఎక్కువ మరీ అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడైతే చూడండి, ఒకసారి ఈ విధంగా తిప్పేసుకోవాలి. గెంటె పెట్టి గరిటె పెట్టి కలపకూడదు. ఉప్పు కారం అయితే నాకు కొంచెం తగ్గింది అనిపించింది పులుసు పోసిన తర్వాత. ఇంకొంచెం ఉప్పు, అలాగే ఇంకొంచెం కారం, ఒక స్పూన్ కారం వేసి మళ్ళీ ఒకసారి చేతితోటే కలిపేసుకుంటున్నానండి. గెంటె పెట్టి కలపకూడదు వీటిని. పెట్టేసుకొని చక్కగా ఇప్పుడు మొత్తం ఒకసారి తిప్పేసుకొని స్టవ్ మీద పెట్టేసి స్టవ్ అంటించేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవటమేనండి. అంతే, చాలా సింపుల్ అసలుకి. మీకు పెద్ద పని ఏమి ఉండదు అసలుకి చేపల పులుసు, కానీ టేస్ట్ కూడా అంత బాగా వస్తుంది. చూడండి, నేనైతే పెట్టేసి స్టవ్ ఆన్ చేసి మూత పెట్టేశాను. ఓ 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి మీకు. చూడండి ఎట్లా ఉడుకుతుందో పులుసు అనేది.
ఇది ఉడికేలోపండి మనం స్టవ్ మీద, చిన్న స్టవ్ మీద, ఒక పక్కన స్టవ్ మీద ఒక టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక పావు టీ స్పూను మెంతులు వేసి డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి మనం. నేనైతే అది చేసేసాను, పక్కన పెట్టేసుకున్నాను అవి. ఇప్పుడు చూడండి పులుసు బాగా ఇంకొంచెం దగ్గరకు పడుతూ ఉంది కదా, ఇంకా బాగా దగ్గరకు అవ్వాలి, చిక్కంగా వచ్చేదాకా మనం ఉడికించుకోవాలి. ఇక్కడైతే ఒక పావు టీ స్పూన్ అండి, ఎక్కువ కాదు, ఒక్క పావు టీ స్పూనే అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు, అలాగే ఒక పెద్దది పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. చీల్చుకొని మధ్యలోకి 2గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అంతే, అంటే నేను తీసుకున్న క్వాంటిటీకి ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది అన్నీ. మిగతా చూసారు కదా, గంటతో అట్లా అనగానే టక్కన ముక్క ఇరిగిపోయింది, అందుకే గంట అనేది పెట్టకూడదు. కాకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది కరగదేమో అన్నట్లుగా నేను గంట పెట్టాను. ఈ విధంగా మనం గుడ్డతో పట్టుకొని ఇలా ఈ విధంగా చుట్టూ తిప్పుకుంటూ కలుపుకోవాలి మనం. అప్పుడు మొత్తం అన్నీ కలుస్తాయి బాగా. మళ్ళీ మళ్ళీ ఉప్పు కారం అనేది ఒకసారి చెక్ చేసుకోండి, సరిపోకపోతే అప్పుడు వేసుకోండి. ఇక్కడ ఇప్పుడైతే మళ్ళీ చూడండి ఉడికించేసుకుంటున్నాను. ఇంకొక 5 మినిట్స్ మళ్ళీ బాయిల్ చేసుకున్నాను బాగా. ఆ నీళ్ళు అనేవి కాకుండా మనం చిక్కగా వచ్చిందాకా పులుసు అనేది చూసుకుంటే సరిపోతుంది. చేప అనేది చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది, సో ఎక్కువ టైం పట్టదు. ఇక్కడైతే నేను అదే ముందు మనం ఆవాలు మెంతులు వేయించి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని పౌడర్ చేసుకొని కొంచెమే కొంచెం అండి, చాలా కొంచెము, ఎక్కువ వేస్తే మళ్ళీ చేదు వచ్చేస్తుంది. నేను రెండే రెండు పించులు వేసాను, అది చూసుకొని వేసుకోండి. అలాగే ఇక్కడైతే కొంచెం బటర్ వేస్తున్నా నేను. కానీ బటర్ కన్నా మనకి ఇంట్లో తీసే పాల మీద తీసే మేగడ, మనకి వెన్న తీస్తాం కదా, ఆ వెన్న కానీ ఉంటే వేసుకుంటే ఒక ముద్ద చాలా టేస్ట్ ఉంటుంది. నాకు దగ్గర లేదు అప్పటికి, అందుకని బటర్ యూస్ చేశాను. అండ్ సాల్టెడ్ బటర్ కాదు ఇది, అన్సాల్టెడ్ బటర్ మాత్రమే యూస్ చేశాను నేను ఇక్కడ. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని మొత్తం అన్నీ కలిసే విధంగా ఒకసారి తిప్పేసి పెట్టుకుంటే చూస్తున్నారు కదా, పులుసు అనేది బాగా దగ్గర పడిపోయింది. అంతేనండి, చాలా ఈజీగా ఇది బాగా ఆరిపోయిన తర్వాత తినండి, అసలు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా, ఎవరు రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. చాలా మంచిది ఫిష్ అనేది హెల్త్కి. ట్రై చేయండి. Okay, thank you.